భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని చండ్రుగొండ అంబేద్కర్ నగర్లోకి ఎలుగుబంటి ప్రవేశించి తిరుపతి అనే వ్యక్తిపై దాడికి యత్నించింది. దీంతో వెంటనే అప్రమత్తమైన తిరుపతి కర్ర తీసుకోవడంతో అతనిని వదిలేసి పక్కనే ఉన్న పొదల్లోకి వెళ్లింది. కాగా ఈ దాడిలో తిరుపతికి గాయాలు కావడంతో ఆసుపత్రికి తరలించారు. సమాచారం అందుకున్న ఫారెస్ట్ అధికారులు ఎలుగుబంటి సంచరించిన పరిసర ప్రాంతాల్లో గాలింపు చర్యలు చేపట్టారు. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని, ఎలుగుబంటిని పట్టుకునేందుకు ప్రత్యేకంగా రెస్క్యూ టీం రానుందని ఫారెస్ట్ రేంజ్ అధికారి ఎల్లయ్య తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని చండ్రుగొండ అంబేద్కర్ నగర్లోకి ఎలుగుబంటి ప్రవేశించి తిరుపతి అనే వ్యక్తిపై దాడికి యత్నించింది. దీంతో వెంటనే అప్రమత్తమైన తిరుపతి కర్ర తీసుకోవడంతో అతనిని వదిలేసి పక్కనే ఉన్న పొదల్లోకి వెళ్లింది. కాగా ఈ దాడిలో తిరుపతికి గాయాలు కావడంతో ఆసుపత్రికి తరలించారు. సమాచారం అందుకున్న ఫారెస్ట్ అధికారులు ఎలుగుబంటి సంచరించిన పరిసర ప్రాంతాల్లో గాలింపు చర్యలు చేపట్టారు. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని, ఎలుగుబంటిని పట్టుకునేందుకు ప్రత్యేకంగా రెస్క్యూ టీం రానుందని ఫారెస్ట్ రేంజ్ అధికారి ఎల్లయ్య తెలిపారు.
పోదామని మా సామగాని పిలిచిన బండి వేసుకొని అక్కడ చర్చి కాడ వ్యవహారం పెడుతుంటే కుక్కలు బాగా వస్తున్నాయి. కొన్ని కుక్కలు అటు అటు వెళ్తున్నాయి. అవి ఏందని ఇటు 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 చేపల మడవల ఇంటికి వెళ్ళి వచ్చింది ఫస్ట్. ఆ నుంచి మళ్ళీ కంచెల ఇంటికి పోయి ఆయన టాయిలెట్ పోసి ఆయన వస్తుంటే రిటర్న్ తిరిగి మళ్ళీ ఆయన గరిచింది. అది కరిచి మళ్ళీ మేము ఎందుకు పోయింది రా సాంబాయి ఇద్దరం కలిసి పోదామని మేము ఆ నుంచి వస్తుంటే ఇక్కడ దాకా వచ్చాను. ఇక్కడ నుంచి వచ్చిన తర్వాత అది మా మీదకి వచ్చిందేమని మళ్ళీ మేము ఆ నుంచి వెనక్కి తిరిగి వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంటే అది మా వెనకనే ఉంది. మళ్ళీ మేము దాని వెనకే కొద్దిగా దూరం అది మిరపకాయలు దాటిన దాకా మళ్ళీ చూసినాం, అది అటు వెళ్ళిపోయింది. అది.
ఈరోజు ఉదయం ఆరు గంటల సమయంలో చండ్రుగొండలోని ఎస్సీ కాలనీ వద్దకు ఎలుగుబంటి వచ్చినట్లు సమాచారం వచ్చింది. సమాచారం ప్రకారం చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులను విచారించగా గ్రామస్తులు కూడా కొంతమంది చూసినట్లు చెప్పడం జరిగింది. ఒక వ్యక్తిని గాయపరచడం జరిగింది. అతన్ని హాస్పిటల్కు తీసుకెళ్లి ప్రథమ చికిత్స చేయించడం జరిగింది. అదేవిధంగా గ్రామస్తులందరూ అప్రమత్తంగా ఉండవలసిందిగా అటవీ శాఖ తరపున అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇటు విషయాన్ని పై అధికారులైనటువంటి ఎఫ్డిఓ గారికి తెలియపరచడం జరిగింది. వారు మాకున్నటువంటి రెస్క్యూ టీంకు సమాచారం తెలిపినారు. ఆ సమాచారం ప్రకారం వారు వచ్చి ఆ ఎట్టి పరిస్థితిలో ఆ ఎలుగుబంటిని పట్టుకొని అడవిలో వదిలివేయుటకు ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని.